హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము 2 healthy breakfast చేసుకుందాం. జొన్న దోశ, జొన్న రవ్వతో ఉప్మా. ముందుగా జొన్న దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ జొన్నలు తీసుకోవాలి. అర గ్లాస్ మినపప్పు 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. పిండి రుబ్బుకునే ముందు అరకప్పు అటుకులు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టిన అటుకుల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీ రుచికి సరిపడా సాల్ట్, కొన్ని వాటర్ పోసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. దోశలకి పిండి రెడీ అయింది. ఇప్పుడు దోశలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక దోశలు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాల్చుకొని నిదానంగా రెండో వైపు తిప్పుకోవాలి. ఇలానే అన్ని దోశలు వేసుకోవాలి. జొన్న దోశలు రెడీ. ఇప్పుడు జొన్న రవ్వతో ఉప్మా తయారు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ఒక కప్పు జొన్న రవ్వ, కొన్ని పల్లీలు, 1 స్పూన్ తాలింపు గింజలు, కొన్ని జీడిపప్పులు,
ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు.
స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పల్లీలు వేసి వేయించుకుందాం. పల్లీలు దోరగా వేగాయి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసుకుందాం. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుందాం. పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసుకుందాం. ఇవి వేగాక క్యారెట్ తురుము వేసుకుందాం. క్యారెట్ మగ్గిన తర్వాత జొన్న రవ్వ వేసి వేయించుకుందాం. ఒక కప్పు జొన్న రవ్వకి 3 కప్పులు నీళ్లు పడతాయి. ఉప్మాకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం.
1 స్పూన్ నెయ్యి వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. జొన్న రవ్వ ఉప్మా రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.